భారతరత్నడాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ నూట ముప్పై ఏడవ జయంతి కార్యక్రమం.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా బద్వేల్ పట్టణంలోని విశ్రాంతి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో గౌరవ సలహాదారు గడి పుల్లమ్మరాజు ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేసిన సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి కార్యక్రమం నాడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం గురువుగా మన బాధ్యతని అన్నారు. భారతదేశానికి దశ నిర్దేశం చేసిన రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణుని ఆయన సేవలు దేశానికి ఎంతో ఉపయోగపడ్డాయని, ఆయన జయంతి నాయుడు ఉపాధ్యాయులను గౌరవించేనే నా జయంతి కార్యక్రమం జరిగినట్లని, అటువంటి మహానీయుని జయంతి కార్యక్రమం జరుపుకోవడం మన బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముండ్లపాటి పెచ్చయ్య, అసోసియేట్ అధ్యక్షులు Ganjikunta Pullaiah, retired M E O Ramasubbaiah, D S P Venkataiah, ఉపాధ్యక్షులు ఆనందరావు, ప్రసాద్, శ్రీరాములు, చెన్నారాయుడు, సుబ్బారాయుడు, శ్రీనివాసరెడ్డి, నారాయణరెడ్డి, సంఘ సేవకులు ప్రసాద్, రామసుబ్బయ్య తదితరులు పాల్గొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గురించి కొనియాడారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
అమర్ రహే, Amar రహే, Amar రహే.
Mother Teresa, Mother Teresa, Mother Teresa ఆశయాలు
సాధిస్తాం సాధిస్తాం మదర్ తెరెసా గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం.
జోహార్ జోహార్ మదర్ తెరెసా గారికి, జోహార్ జోహార్. జోహార్ జోహార్ మదర్ తెరెసా గారికి. జోహార్ జోహార్. షాలోమి అనాథాశ్రమంలో ఆ, మదర్ తెరెసా వికలాంగుల దివ్యాంగుల సేవా సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం జరగబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు బంకా ప్రసన్న కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా ఆ, మనం తరఫున కోరుతున్నాం.
సభకు నమస్కారము. ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య అతిథులకు అందరికీ నమస్కారములు. ఈరోజు అనాథల ఆశాజ్యోతి విశ్వమాత మదర్ తెరీసా గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని షాలోమి అనాథ పిల్లల ఆశ్రమంలో ఒక చిన్న కార్యక్రమం, అంటే పండ్లు, బ్రెడ్, పాలు ఇలాంటి పంచడము జరుగుతుంది. ఇంతకుముందు కూడా పోయిన నెలలో ఆగస్టు ఇరవై ఆరు మదర్ తెరీసా గారి జయంతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది కడపలో. ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఈరోజు మదర్ తెరీసా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అనాథ పిల్లలు, వికలాంగులు, వృద్ధులు, కుష్ఠవ్యాధిగ్రస్తులకు, ఎయిడ్స్ గ్రస్తులకు ఎన్నో సేవలు చేసింది.
ఆమె అసలు పేరు అగ్నెస్ గోన్షా బోజాషు. యుగోస్లియాలోని స్కోప్జీ అనే ఒక చిన్న గ్రామంలో జన్మించింది. ఒక సాధారణమైన వ్యవసాయ కుటుంబం వల్లది. ఆమె చిన్నప్పటి నుంచే కొన్ని సేవా కార్యక్రమాల మీద ఆమె మనసు ఉంది. ఆ పన్నెండో సంవత్సరం నుంచి కలకత్తా నగరానికి వచ్చి ఒక మోతీ జిల్లా అనే మురికివాడలో కొన్ని సేవలు చేసుకుంటూ వచ్చింది. అదేవిధంగా భూగోళ శాస్త్ర పాఠాలు చేస్తూ ఈరోజు ఎందుకు చెప్పుకుంటానంటే ఈరోజు కూడా టీచర్స్ డే. ఆమె కూడా పదిహేడు సంవత్సరాలు సోషల్ సబ్జెక్టులు భూగోళ శాస్త్ర పాఠాలు చెప్తూ వచ్చింది. మరి ఆమెకు నోబెల్ శాంతి బహుమతి, మరి భారతరత్న అవార్డు, ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఆమె చేసిన సేవలు చెప్పుకుంటా పోతే చాలా దగ్గర ఉన్నాయి. కాబట్టి మరి తరువాత వైస్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆశా జ్యోతి మదర్ తెరీసా ఆ మహనీయురాలిని ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా స్మరించుకోవడము ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత. ఎందుకంటే ఏ దేశంలో పుట్టిందో ఆమె, ఇక్కడ భారతదేశంలో ఉన్న ఏదైతే అనాథులు, ఈ పేదరికాలు, ఈ కుల వివక్ష జబ్బులతో పడి బాధపడుతున్న వాళ్ళను హక్కును చేర్చుకొని వాళ్ళకి ఎన్నో సౌకర్యాలు చేసి భారతీయురాలుగానే ఆమె చనిపోవడము మనము మా భారతదేశంగా దేశీయులుగా ఆమెకు జోహాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక కుష్టి వ్యాధి వస్తే అసలు ఊర్లో ఉండేవాళ్ళు, అలాంటిది ఆమె వాళ్ళని తాకి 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 వాళ్ళను హక్కును చేర్చుకొని సౌకర్యాలు చేసిందంటే ఆ మహనీయురాలని మనం అందరం స్మరించుకోవాలి. మనమందరము ఆమె యొక్క ఆశయ సాధనలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మనం అలవర్చుకోవాలి. మానవ సేవయే మాధవ సేవ అనే తత్వంతో ఆమె మెలిగింది కాబట్టి ఆమె ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి ఆశిస్తూ సెలవు. అంతే కదా.
సార్ రండి. సార్ లేడీస్ రండి. చూడమ్మా. మీరు ఇవ్వండి
ఒకరు రండి.
అన్న, ఇక్కడ అన్న.
నేను కూడా
అయ్యా.
ఒక్క నిమిషం అట్టే ఉండు.
అయ్యా, చెప్పయ్యా.
ఏం పేరు నీ పేరు?
అయ్యా. అయ్యా. ఏ అబ్బాయి?
అండు గంటకు వచ్చేస్తా.
ఒకటి సరిపోవు.
పిల్లకాయ.
ఇంతే ముప్పై ఉన్నాయా? ఉన్నాయా?
రమ్మన్నారా
అదే
ఏంది?
వాళ్ళు?
ఇదేనమ్మా ప్రైజ్ ఇట్లా.
సరే, ఇప్పుడే ఫోన్ చేస్తాం అయ్యా.